అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఎందుకు మైక్ ఇచ్చారో నాకు తెలియదు కానీ, but still this is a great occasion. ఎందుకంటే మీరు అందరూ వచ్చి నరేష్ గారి బర్త్డే ఇలా సెలబ్రేట్ చేయడం అనేది చాలా మంచి విషయం. I feel very good. తర్వాత అదే సందర్భంగా నెక్స్ట్ మంత్ జంధ్యాల గారి పుస్తకం రిలీజ్ చేయడం కూడా good occasion. Then first I wish Naresh garu many many happy returns of the day. ముందే ఒక రోజు ముందు ఈ షర్ట్ నేనే గిఫ్ట్ ఇచ్చాను ఆయనకి. ఆయన ఇచ్చింది, అవును. సో ఆయనకి పెద్దలు అందరి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి అంత రెస్పెక్ట్ ఇస్తాడు. వాళ్ళు ఇప్పుడు ఆయనే చెప్పాడు, I have two gurus, one Jandhyala garu, Vijaya Nirmala గారు అని. వాళ్ళిద్దరికి ఎంత గౌరవం ఇస్తాడంటే అది నేను డైలీ చూస్తాను. సమ్మోహనం మూవీ చేసేటప్పుడు ఆయన డైరెక్టర్ గారికి చెప్తున్నాడు, ఒక సీన్ వస్తే నాకు ఏదైనా కొంచెం కన్ఫ్యూజన్ ఉంది, ఎలా చేయాలని నాకు అనిపిస్తే, ఒక డౌట్ వచ్చినా కూడా నా గురుగారిని తలుచుకుంటాను, అప్పుడు నా సీన్ చాలా ఈజీగా అయిపోతుంది. అప్పటి నుంచి ఈ గురుగారిని ఇప్పుడు మనం స్టార్ అయిపోయినాక we need not have to remember them or వాళ్ళని అంత డైలీ తలుచుకోవడం అవసరం అయితే లేదు ఆయనకి ఉన్న పొజిషన్లో. కానీ ఆయన ఎవ్రీ డే గురుగారిని అంత తలుచుకొని, అంత ఆయన ఒకరే కాదు, ఆయన ఫుల్ ఫ్యామిలీని, రాణి గారు అంటారు ఆ మేడంని, వాళ్ళిద్దరు ఆయన సిస్టర్స్ అంటారు వాళ్ళిద్దరిని, డాటర్స్ని అంత ప్రేమించుకుని వాళ్ళని ఒక బాధ్యతగా తీసుకున్నాడు. That is a great thing అనుకుంటాను. ఆయన ఇంత మూవీస్ ఇప్పుడు వరకు ఇంత బిజీగా ఉన్నాడంటే వాళ్ళందరి రెస్పెక్ట్, వాళ్ళ ఆశీర్వాదం అని నేను అనుకుంటాను. ఎందుకంటే అమ్మని కూడా గోల్డెన్ పాదాలు పెట్టి, తర్వాత ఎవ్రీ డే అమ్మకి పూలు పెట్టి, అది అందరికి రాదు, ఎప్పుడో ఒకసారి తలుచుకుంటాం కానీ ఎవ్రీ డే అలా చేయడం అనేది ఆయనలో ఉన్న గొప్పతనం అని నేను అనుకుంటాను. తర్వాత ఆయనే చెప్పాడు చాలా డిసిప్లిన్గా ఉంటాడని. బట్ ఎవ్రీ డే 4:30కి లేచి ఇప్పుడు ఆయన చేస్తున్న క్యారెక్టర్స్ని అంత దాన్ని అర్థం చేసుకుని దానికి టైం ఇచ్చి, I always tell him, ఆయనకున్న ఎనర్జీ ఒక 10 మనుషులకి 10 మెంబర్స్ ఎనర్జీ ఆయనకు ఉంటుంది. ఆ ఎనర్జీని మనమంతా తట్టుకోలేము. మన స్టాఫ్, నేనైతే అలసిపోతాను, నైట్ చెప్తాను ఇక నాకు అయిపోయింది, you please take over అని. సో అంత ఆయనకి అంత ఎనర్జీ ఉంటుంది. అన్ని ఏ పని తీసుకున్నా అంత సిస్టమాటిక్గా, డిసిప్లిన్గా చేస్తాడు. So I wish him more success. And ఇంకొక విషయం ఏంటంటే అన్ని యంగ్ డైరెక్టర్స్కి టైం ఇస్తాడు. వాళ్ళు చెప్పే అన్ని సబ్జెక్ట్స్ని జాగ్రత్తగా వింటాడు. అది చేయాలని ఆయన వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తాడు. లేదంటే I'm busy, I'm very busy now అని పంపించవచ్చు, కానీ వాళ్ళకి అంత అవకాశం ఇస్తాడు. సో ఈ all this is making him grow much bigger అని నేను అనుకుంటాను. ఎందుకంటే he needs all your support, people support and all our wishes అనుకుంటాను. This is the best wishes for him. So ఇంకా నెక్స్ట్ మంత్ జరిగేది జంధ్యాల గారు పుస్తకం, సాయినాథ్ గారు already is working towards it and it's almost ready. So దాన్ని కూడా బాగానే జరగాలని I wish. Thank you so much అండి. Thank you.
Thank you ma'am, thank you so much for.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to India Glitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe India Glitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to India Glitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to India Glitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to India Glitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to India Glitz Telugu.